జగన్ కు దగ్గర బంధువు వైవి సుబ్బారెడ్డి. ఆయన జగన్ ఇంటి నిర్మాణాన్ని పర్యవేక్షించడమే కాదు, గృహప్రవేశ కార్యక్రమాలను కూడా చూసుకున్నారు. తీరా ఆయన మాత్రం ఫంక్షన్ లో కనిపించలేదు. అదేమిటని ఆరా తీస్తే జగన్ లండన్ నుంచి వచ్చిన తర్వాత లోటస్ పాండ్ లో చాలా తీవ్రమైన గొడవ జరిగిందని ప్రచారం జరుగుతోంది. ఒంగోలు టికెట్ విషయంలో వైవి సుబ్బారెడ్డికి జగన్ కు మధ్య వాగ్వాదం జరిగిందని చెప్తున్నారు. సుబ్బారెడ్డి కుటుంబీకులంతా కలిసి లోటస్ పాండ్ కు వచ్చారు. సుబ్బారెడ్డికి ఈసారి ఒంగోలు లోక్సభ టికెట్ ఇవ్వాలని కోరారు. అయినా సరే జగన్మోహన్ రెడ్డి ససేమిరా అన్నారు. ఈసారి సుబ్బారెడ్డి పార్టీ కోసం పనిచేయాలని, లోక్సభ టికెట్ ఇచ్చేది లేదని తేల్చి చెప్పారు. ఈ విషయంలో వైవి సుబ్బారెడ్డి కుటుంబ సభ్యులు తీవ్ర నిరాశకు గురయ్యారు. వెంటనే లోటస్ పాండ్ నుంచి వెళ్లిపోయారు. జగన్ గృహప్రవేశ కార్యక్రమాలకు హాజరు కాలేదు. ఒంగోలు టికెట్ ను ఇప్పటికే ఓ పారిశ్రామికవేత్తకు వంద కోట్లకు జగన్ ఇచ్చేశారన్న ప్రచారం జరుగుతోంది. నిజానికి వైవి సుబ్బారెడ్డి జగన్ జైల్లో ఉన్నప్పుడు పార్టీ వ్యవహారాలను తన భుజంపై మోశారు. అయితే విజయసాయిరెడ్డి జగన్ జైలు నుంచి వచ్చిన తర్వాత పరిస్థితి మారిపోయింది. సుబ్బారెడ్డిని పక్కన పెట్టేసి విజయసాయిరెడ్డికి పెద్దపీట వేయడం ప్రారంభించారు జగన్. ఇప్పుడు విజయసాయిరెడ్డినే నెంబర్ టూ. బంధువైన తనను పక్కన పెట్టి ఇప్పుడు టికెట్ కూడా లేకుండా చేయడంతో సుబ్బారెడ్డి రగిలిపోతున్నారని చెప్తున్నారు. మాగుంట పార్టీలోకి వస్తారన్న సమాచారం ఉండడంతో ఆయనను అడ్డుకోవడానికి నానా మాటలు అన్నారు. ఇప్పుడు మాగుంట వస్తారో రారో అన్నట్లుగా పరిస్థితి మారిపోయింది. ఈ లెక్కలు తేలకనే శంఖారావం సభను ఒంగోలులో వాయిదా వేశారు. ఇప్పుడు వైవి ఇక పార్టీ కార్యక్రమాలనైనా పనిచేస్తారో, మొత్తానికే తేడా తీసుకొస్తారోనని వైసీపీ వర్గాల్లో టెన్షన్ ప్రారంభమైంది.